గాడిద మిఠాయి నాటకం.
నాకు మిఠాయిలు తినాలనిపిస్తుంది. నాకు మిఠాయిలు తినాలనిపిస్తుంది. మిత్రులారా, నాకు మిఠాయిలు తినాలనిపిస్తుంది.
గాడిద మిత్రమా, ఇదిగో తేనె తీసుకో, తీయగా ఉంటుంది.
నాకు తేనె వద్దు, మిఠాయిలు కావాలి.
గాడిద మిత్రమా, ఇదిగో క్యారెట్ తీసుకో, తీయగా ఉంటుంది.
నాకు క్యారెట్ వద్దు, మిఠాయిలు కావాలి.
ఏనుగు గాడిద మిత్రమా, ఇదిగో చెరుకు గడలు తీసుకో.
నాకు చెరుకు గడలు వద్దు, మిఠాయిలు కావాలి.
గాడిద మిత్రమా, ఇదిగో బెల్లం ముక్క తీసుకో, తీయగా ఉంటుంది.
నాకు బెల్లం వద్దు, మిఠాయిలు కావాలి.
గాడిద మిత్రమా, ఇదిగో మామిడి పండు తీసుకో, తీయగా ఉంటుంది.
నాకు మామిడి పండు వద్దు, మిఠాయిలు కావాలి.
గాడిద మిత్రమా, మిఠాయి దుకాణానికి పోదాం పద.
సరే పోదాం పద.
మిత్రులారా, మీరు రండి. మిఠాయిలమ్మా మిఠాయిలు, మిఠాయిలమ్మా మిఠాయిలు.
అమ్మా,
మా గాడిద మిత్రంకి మిఠాయిలు కావాలంట, ఇస్తావా? సరే, ఏది నచ్చితే తీసుకో. చివరికి గాడిద కోరికను వాళ్ళ మిత్రులు నెరవేర్చారు.
Very good.